Hi అండి. సా భారతదేశంలో వాటర్ ట్యాంకులను ప్రతి ఒక్కరూ మోటార్ను ఆన్ చేసి మర్చిపోవడం, తద్వారా భారతదేశ వ్యాప్తంగా ప్రతిరోజు కొన్ని వేల క్యూస్ క్యూసెక్కుల నీరు, కొన్ని లక్షల యూనిట్ల కరెంటు వృధా అవుతున్నాయండి. ఈ వృధాను అరికట్టడానికి భారతదేశంలో ప్రప్రథమంగా వాటర్ రాబర్ట్ అనే ఒక పరికరాన్ని కనిపెట్టామండి. దీన్ని వాటర్ ట్యాంక్కి బిగిస్తే ట్యాంక్ నిండిన వెంటనే మోటార్ని ఆటోమేటిక్గా ఆఫ్ చేస్తుందండి. అదేవిధంగా ట్యాంక్ ఖాళీ అయిన వెంటనే మోటార్ని ఆటోమేటిక్గా ఆన్ చేస్తుందండి. దీన్ని ట్యాంక్కి ఏ విధంగా బిగించాలంటే ట్యాంక్ పైన రెండు అంగుళాలు డ్రిల్ బిట్ సహాయంతో రౌండ్గా హోల్ చేయాలండి. తదుపరి రోబోట్లోని రాడ్ని ట్యాంక్లోనికి వేలాడదీసి దాని కిందనున్న బాల్కి థ్రెడ్ల ద్వారా బిగించాలండి. తదుపరి నాలుగు స్క్రూలతో ట్యాంకుకి బిగించాలండి. తదుపరి రోబోట్ను రెండు వైర్ల ద్వారా one point five square cable ద్వారా మోటార్ వరకు రన్ చేసి మోటార్కున్న ఫేస్ న్యూట్రల్ వైర్లలో ఫేస్ వైర్ని కట్ చేయగా వచ్చిన రెండు కోణలను, రోబోట్ ద్వారా వచ్చిన కేబుల్ రెండు కోణలను కలపాలండి. తదుపరి మోటార్ స్విచ్ని ఆన్ చేసి ఉంచాలండి. సప్లై రోబోట్కి వెళ్తుంది. తదుపరి మోటార్ పూర్తి బాధ్యతను రోబోట్ చూసుకుంటుందండి. ట్యాంకులో నీటి మట్టాన్ని అనుసరించి మోటార్ ఆన్ చేయటం ఆఫ్ చేయటం అంతా కూడా రోబోట్ చూసుకుంటుంది. తగ్గినప్పుడు ఆన్ చేస్తుంది, నిండినప్పుడు ఆఫ్ చేస్తుంది. ఏ ఏ మోటార్లకు వాడవచ్చు? Single phase monoblock jet piston sump మోటార్లు అండి. సంపులో నీటిని ఓవర్ హెడ్ ట్యాంకులు తోడే మోటార్లు. అదేవిధంగా సింగిల్ స్విచ్ వేసిన వెంటనే ఆన్ అయ్యే మోటార్లు, వీటికి డైరెక్ట్గా వాడవచ్చండి. వన్ హార్స్ పవర్ దాటిన మోటార్లకు మ్యాగ్నెటిక్ కాంటాక్టర్ అనే ఈ పరికరం ఒకటి ఉంటుందండి. వన్ హార్స్ పవర్ నుంచి టెన్ హార్స్ పవర్ వరకు ఇప్పుడు రక్షిత మంచినీటి పథకాలు, అలాగే ఇండస్ట్రీ ట్యాంకులు లక్ష లక్షల లక్ష లీటర్లు ట్యాంకులు ఉంటాయి. టెన్ హార్స్ పవర్ మోటార్ ఉంటుంది. ఇది వన్ హార్స్ పవర్ వరకే పనిచేస్తుందండి. ఈ పరికరాన్ని రోబోట్కు అనుసంధానం చేయడం ద్వారా ఎన్ని లక్షల లీటర్ల నీళ్ళైనా ఎన్ని హార్స్ పవర్ మోటార్ కైనా పనిచేస్తుందండి. అదేవిధంగా సబ్మెర్సిబుల్ మోటార్కి పనిచేస్తుందా? సబ్మెర్సిబుల్ మోటార్లు ఓన్లీ ఆఫ్ మాత్రమే చేస్తుంది, ఆన్ చేయలేదు ఇది.
అదేవిధంగా ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంకులు రెండు రకాలుగా నింపుకుంటారండి. ఒకటి బోర్ కనెక్షన్ తోటి. బోర్ కనెక్షన్ ఉన్న మోటార్లకు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు మోటార్ స్విచ్ని ఎత్తి ఉంచవచ్చండి. ఎంచేతంటే అది ఏ టైంలో మోటార్ ఆన్ అయినా నీటిని అందిస్తుంది కాబట్టి. అదేవిధంగా సంపల ద్వారా తోడుకుంటారండి కొంతమంది. సంపలో నీరు అన్ని టైంలో ఉండకపోవచ్చు. అటువంటప్పుడు రివర్స్ రాబర్ట్ అని వేరే రాబర్ట్ ఉన్నదండి. దీని పనితనం ఏంటంటే సంపలో నీరు లేనప్పుడు మోటార్ని ఆపేస్తుంది. ఇది ట్యాంక్లో నీళ్ళు లేనప్పుడు మోటార్ని ఆన్ చేస్తుంది. రివర్స్ రాబర్ట్ అంటారు దీన్ని. అదేవిధంగా సంపలో నీరు ఫుల్ అయినప్పుడు మోటార్ని ఆన్ చేస్తుందండి. దీన్ని వాటర్ ట్యాంక్ బిగిస్తే ట్యాంక్ నిండిన వెంటనే మోటార్ ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుందండి. అదేవిధంగా ట్యాంక్ ఖాళీ అయిన వెంటనే మోటార్ ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. ఈ పరికరాన్ని వాటర్ ట్యాంక్కి రెండు అంగుళాలు హోల్ చేసి దాన్ని వాటర్ ట్యాంక్ పైన బిగించాలండి. తదుపరి one point five square cable ద్వారా రాబర్ట్కి కలిపి దాన్ని మోటార్ వరకు రన్ చేసి మోటార్కున్న ఫేస్ న్యూట్రల్ వైర్లో ఫేస్ వైర్ని కట్ చేసి దానికి ఉన్న రెండు కొనలను రాబర్ట్ నుంచి వచ్చిన రెండు కొనలను కలిపి మోటార్ స్విచ్ని ఆన్ చేయాలండి కింద మీ పాత మోటార్ స్విచ్ని. తదుపరి మీ మోటార్ యొక్క పూర్తి బాధ్యతను రాబర్ట్ స్వీకరిస్తుందండి. ట్యాంకులో నీరు తగ్గినప్పుడు ఆన్ చేయటం, అదేవిధంగా ట్యాంక్ నిండినప్పుడు ఆఫ్ చేయటం చేస్తుందండి. ఏ ఏ మోటార్లకు వాడవచ్చు? వన్ హార్స్ పవర్ వరకు గల మోనోబ్లాక్ జెట్ పిస్టన్ సంపు మోటార్లు, సంపులో నీటిని ఓవర్ హెడ్ ట్యాంక్ తోడే మోటార్లు, సింగిల్ స్విచ్ ఎత్తిన వెంటనే ఆన్ అయ్యే మోటార్లు అండి. డైరెక్ట్గా వాడవచ్చు దీన్ని. వన్ హార్స్ పవర్ దాటిన మోటార్లకు వాడవచ్చా? వన్ హార్స్ పవర్ దాటిన మోటార్లు మరియు టెన్ హార్స్ పవర్ వరకు రక్షిత మంచినీటి పథకాలకి లక్ష లీటర్లు ఉండే ట్యాంకులు, అదేవిధంగా ఇండస్ట్రీ ట్యాంకులు అండి. ఎంత కెపాసిటీ ఉన్న మోటార్లకైనా మ్యాగ్నెటిక్ కాంటాక్టర్ అనే ఒక రిలే వాడి రాబర్ట్ ద్వారా ఆన్ ఆఫ్ చేయించుకోవచ్చండి. అదేవిధంగా సబ్మెర్సిబుల్ మోటార్లకు సూట్ అవుతుందా? సబ్మెర్సిబుల్ మోటార్లు ఓన్లీ ఆఫ్ మాత్రమే చేస్తుందండి మా రాబర్ట్. అదేవిధంగా ఓవర్ హెడ్ ట్యాంకులు రెండు రకాలుగా నింపుకుంటారండి. ఒకటి బోర్ కనెక్షన్తో ఉన్న మోటార్లు. బోర్ కనెక్షన్తో ఉన్న మోటార్లు అయితే సంవత్సరం పొడికి మోటార్ స్విచ్ని ఆన్ చేసి ఉంచవచ్చండి. అదే సంపుల సంపుల ద్వారా తోడుకుంటారు చాలామంది. సంపులో నీరు లేనప్పుడు మోటారు ఆటోమేటిక్గా పెడితే కనుక ఖాళీగా తిరుగుతుందండి నీరు లేనప్పుడు. దీనికి మేము రివర్స్ రాబర్ట్ అని ఒక పరికరాన్ని కనిపెట్టాం. సంపులో బిగించాలండి ఆ రాబర్ట్. వాటర్ ట్యాంక్ పైన ఒక రాబర్ట్, సంపులో ఒక రాబర్ట్, ఈ రెండాటిని అనుసంధానం చేయడం ద్వారా మీకు సంపులో నీరు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మోటార్ స్టార్ట్ అయ్యి పైన ట్యాంక్ నిండిన వెంటనే మోటార్ని ఆఫ్ చేస్తుందండి. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో సెల్లార్లలో వరదలు వచ్చినప్పుడు కానీ వర్షాలు వచ్చినప్పుడు కానీ సెల్లార్లు మునిగిపోతాయండి. అక్కడ సంపులు ఏర్పాటు చేసి ఆ సంపులో నీటిని మనిషి పర్యవేక్షణలో బయటికి తోడతారండి. ఇప్పుడు మా రివర్స్ రోబోట్ ఉపయోగించినట్లయితే మనిషి ప్రమేయం లేకుండా ఏ నిమిషంలో అయినా సెల్లార్లో వర్షం నీరు కానీ వరద నీరు కానీ ప్రవేశించినప్పుడు వెంటనే మోటార్ని ఆన్ చేసి నీటిని బయటికి తోడుతుందండి. దీన్ని మేము ఆర్డర్ ద్వారా తయారు చేస్తాము, మీ సంపు కొలతలు అవి చెప్తే కనుక. అదేవిధంగా అక్వాకల్చర్, రొయ్యల చెరువులు కానీ చేపల చెరువులు కానీ మోటార్ల ద్వారా నింపుకుంటూ ఉంటారండి. దానికి కూడా మా రోబోట్ ఉపయోగించి మనిషి అవసరం లేకుండా సర్టెన్ లెవెల్ సెట్ చేస్తే మేము ఆర్డర్ తీసుకుని దాన్ని సెట్ చేస్తామండి. ఈ పరికరం కేవలం పదిహేను వందల రూపాయలకే ఇండియాలో ఏ మూలకైనా డెలివరీ చేస్తామండి. మా ఇండస్ట్రీ పేరు జేబీ జేన భగవాన్ జేన భగవాన్ ఇండస్ట్రీస్ అండి, మలికిపురం, కోనసీమ జిల్లా. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఆర్డర్ని ప్లేస్ చేస్తే మేము కొరియర్ ద్వారా పంపిస్తాము.